Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాం గీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తి కాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, త్రిపుర సుందరి అయినటువంటి షోడశీదేవి అనుగ్రహం ఎలా పొందాలి? దశమహావిద్యాదేవతగా, అలాగే ఆమె బ్రహ్మాండ పురాణంలో లలితాదేవి చరిత్రలో రాక్షస సంహారిణిగా, ఈ సమస్త భువనములకు అధీశ్వరిగా, మణిద్వీపేశ్వరిగా అనుగ్రహించేటువంటి ఈ దేవి అనుగ్రహం పొందటానికి అనేక రకములైనటువంటి మార్గములున్నాయి. పూజ చేయటం ద్వారా అమ్మ అనుగ్రహాన్ని పొందటం, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయటం ద్వారా అమ్మ అనుగ్రహం పొందగలగటం, పంచదశీ మంత్రం షోడశీ మంత్రం చేయటం ద్వారా అమ్మ అనుగ్రహం పొందగలగటం, శ్రీచక్రాన్ని అర్చించటం ద్వారా శ్రీయంత్ర స్వరూపిణిగా అమ్మను భావించటం ద్వారా అమ్మ అనుగ్రహం పొందగలగటం, నిరంతరం అమ్మ నామాన్ని స్మరించేటువంటి విధానం, మనస్సులో అమ్మను ధ్యానించేటువంటి విధానం, సువాసిని పూజ చేసేటువంటి విధానం, ఇవన్నీ కూడా మనకు చెప్పబడ్డాయి. అయితే అమ్మవారు ఆమెను గురించినటువంటి లలితా సహస్రనామ పారాయణ కనుక చూస్తే వశిన్యాది వాగ్దేవతలు అమ్మను కీర్తించినట్లుగా మనకు కనిపిస్తున్నది. అయితే ఈ బ్రహ్మాండానికి అమ్మవారు వచ్చి రాక్షస సంహారం చేసేటప్పుడు ఆమె ఈ బ్రహ్మాండంలో అవతరించటం కోసం ఏం పారాయణ చేస్తే వచ్చింది, ఏ మంత్రం చేస్తే వచ్చింది? దేవతలందరూ కూడా అమ్మవారిని గురించినటువంటి ఆరాధన చేశారు. మనము లలితా సహస్రనామావళిలో కనుక చూస్తే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. చిదగ్నికుండం నుండి అమ్మవారు ఆవిర్భవించింది. అందులో ఉన్నటువంటి చిదగ్ని నుండి అమ్మవారు ఆవిర్భవించింది. ఎలా ఆవిర్భవించింది అంటే ఒక హోమం జరిగింది, అగ్ని నుంచి అమ్మవారు వచ్చింది. మంత్రములతోటి దేవతలు తమ శరీరాలను ఆహుతులుగా సమర్పించారు.
చివరికి తమ దివ్య శరీరాలతో ఆ అగ్నిలోకి దూకేసి ఆత్మార్పణం చేసుకున్నారు. అయినా అప్పటికి కూడా అమ్మవారు నిరాకారమైనటువంటి తేజస్వంతమైనటువంటి బ్రహ్మస్వరూపంగా ఆ అగ్నిలో ఉన్నది తప్ప ఒక రూపాన్ని తీసుకొని బయటికి రాలేదు. రాకపోతే ఈ దేవతలతోటి ఈ యజ్ఞాన్ని చేయించినటువంటి శంభునాథుడు అమ్మవారిని ఒక అద్భుతమైనటువంటి స్థుతితో ఆమె అనుగ్రహాన్ని సాధించి ఆమెను అవతరింపచేశాడు. ఏమిటి అనంటే ఎనిమిది శ్లోకములు ఉన్నాయి, వీటిని అష్టకారికలు అని అంటారు. ఈ ఎనిమిది శ్లోకాలు పఠించినప్పుడు పఠించిన తరువాత వీటి శక్తి వల్ల అమ్మవారు ఆవిర్భవించింది. అంటే అమ్మవారు అవతరించటానికి పూర్వం, ఆ అమ్మవారు అవతరణ జరగటానికి పూర్వం ఏ విధమైనటువంటి స్తుతి చేస్తే ఆమె వచ్చిందో ఆ స్తుతిని గనక అష్టకారికలను గనక ఎవరైతే పఠిస్తారో వాళ్లకు దేవి కృప తొందరగా వస్తుంది. చూడండి ఎంత అద్భుతమైనటువంటి స్తుతో ఇది. విశ్వరూపిణి సర్వాత్మే విశ్వభూతైక నాయకి లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. అమ్మా, ఈ విశ్వమంతా కూడా నీ రూపమే తల్లి. సర్వత్రా వ్యాపించినటువంటి ఆత్మస్వరూపానివి నువ్వు, సర్వాత్మవు. అంతేకాదు నువ్వు విశ్వభూతైక నాయకవి, అంటే ఈ సర్ సర్వభూతములను నడిపిస్తున్నటువంటి దానివి, ఈ సర్వభూతములకు కూడా నాయకురాలివి నువ్వు. అటువంటి ఓ లలితా పరమేశ్వరి, ఈ చిదగ్ని నుండి బయటకు రా, రా తల్లి. ఆనందరూపిణి పరే జగదానందదాయిని లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్వహ. అమ్మవారి గురించి చెప్తున్నారు. అమ్మా, ఆనంద స్వరూపం కలిగినటువంటి దానివి, అంతేకాదు నువ్వు జగదానందదాయినివి. నువ్వు ఆనంద స్వరూపంగా ఉండటం మాత్రమే కాకుండా ఈ జగత్తుకంతటికీ కూడా ఆనందాన్ని ఇచ్చేటువంటి ఓ లలితా పరమేశ్వరి, ఈ చిదగ్ని నుండి బయటికి రా తల్లి. జ్ఞాతృజ్ఞాన జ్ఞేయ రూపే మహాజ్ఞాన ప్రకాశిని లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. అమ్మా, జ్ఞాతవు అంటే తెలుసుకునేటువంటి కర్తవు, జ్ఞానానివి, ఆ జ్ఞాన స్వరూపానివి, ఈ మూడింటివి నువ్వే. అంతేకాదు మహాజ్ఞానంతో ప్రకాశిస్తావు. ఇదే దశమహావిద్యాదేవతలో ఉన్నటువంటి షోడశి గురించినటువంటి విషయం చెప్పారు, జ్ఞాన స్వరూపిణిగా చెప్పారు. అటువంటి జ్ఞానస్వరూపిణి అయినటువంటి ఓ లలితా పరమేశ్వరి, ఈ చిదగ్ని నుండి ఆవిర్భవించు తల్లి, ఉద్భవించమ్మా. లోక సంహార రసికే కాళికే భద్రకాళికే లలితా పరమేశాని సంవిద్వహ్ని సముద్భవ. లోకాలను సంహరించడంలో ఆసక్తి కలిగినటువంటి ఓ కాళీ, భద్రకాళి, నువ్వు సంహార స్వరూపిణివి తల్లి, రావాలమ్మా, ఈ చిదగ్ని నుండి ఆవిర్భవించు తల్లి. లోక సంత్రాణ రసికే మంగళే సర్వమంగళే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ.
అమ్మా, సర్వలోకములను కూడా రక్షించేటువంటి దానివి, శుభంకరివి, మంగళస్వరూపిణివి, సమస్త మంగళములు కూడాను నీవైన రూపం కలిగినటువంటి దానివి సర్వమంగళ తల్లి, నువ్వు రావాలి తల్లి లలితా పరమేశ్వరి, ఈ అగ్ని నుండి ఆవిర్భవించు. విశ్వసృష్టి పరాధీనే విశ్వనాథే విశంకటే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. ఈ సర్వ సృష్టి కూడాను తల్లి, ఈ సమస్త సృష్టి కూడా నీ ఆధీనంలో ఉన్నటువంటిదమ్మా. ఈ విశ్వ సమస్తమైనటువంటి విశ్వాన్ని సృష్టించినటువంటి దానివి నువ్వే. ఈ సమస్త ప్రపంచ సృష్టిలో లగ్నమైనటువంటి ఓ దేవి లలితా పరమేశ్వరి, ఈ చిదగ్ని నుండి ఉద్భవించు తల్లి. సంవిద్వహ్ని హృతాశేష సృష్టి సంపాదితాకృతే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. అమ్మా, చిదగ్నికుండంలో సర్వ సృష్టిని కూడా హుతం చేయటం వల్ల ఒక ఆకారాన్ని పొందినటువంటి లలితా పరమేశ్వరి, ఇప్పుడు ఈ అగ్ని నుండి బయటకి రా. సమస్తమైనటువంటి దేవతలు, సమస్తమైనటువంటి సృష్టిలో ఉన్నటువంటి శక్తి మొత్తము కూడా నీకు హుతంగా ఆహుతులు సమర్పించాను తల్లి, హుతం చేశాము. ఆ సమస్తమైనటువంటి శక్తి నువ్వు తీసుకున్నావు, నువ్వు ఒక ఆకృతిని ధరించావు, కానీ అసలైనటువంటి నీ లలితారూపంతో నువ్వు బయటికి రామ్మా. భండాద్యైస్తారకద్దైశ్చ పీడితానాం సతాముదే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. అమ్మా, భండాసురుడు, తారకాసురుడు మొదలైనటువంటి వాళ్ళ చేత పీడితులయ్యారు తల్లి ఈ దేవతలు. వాళ్ళ సంతోషం కోసం నువ్వు రావాలి, దిగిరావాలి తల్లి, ఈ చిదగ్ని నుండి ప్రావిర్భవించు తల్లి అని ప్రార్థిస్తే, ఇత్యష్టకారికాపాఠం కుర్వాణే శంభునాయకే ఆవిర్భూవ చిదహ్నే లలితా పరమేశ్వరి. శంభునాయకుడి ఈ విధంగా అష్టకారికలు పఠించేసరికి లలితాదేవి ఆమె ఆకృతిని తీసుకొని వచ్చేసింది. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. ఆ అగ్నిస్వరూపిణి అయినటువంటి దేవత కాస్త ఒక అద్భుతమైనటువంటి ఆకృతిని ధరించి అరుణవర్ణంతో ప్రకాశిస్తూ కరుణాపూరితమైనటువంటి చూపులతో తన నాలుగు హస్తములలో కూడాను చెరుకు విల్లును, పుష్పబాణములను, పాశమును, అంకుశమును ధరించి ఆ భండాసురుడనేటువంటి రాక్షసుని సంహరించటం కోసం అమ్మవారు ఉద్భవించింది. ఆమె బయటికి రాగానే ఆ దేవి తత్వం, ఆ దేవి లక్షణం, ఆ దేవి శక్తి, ఆ దేవి అనుగ్రహాన్ని పొందినటువంటి దేవతలందరూ కూడా ఇంతకుముందు ఉన్నటువంటి రూపముల కంటే, ఇంతకుముందు ఉన్నటువంటి శక్తి కంటే కొన్ని వందల వేల రెట్ల శక్తితోటి దివ్యమైనటువంటి తమ ఆకృతులను మళ్ళీ తిరిగి పొందారు.
అటువంటి దేవిని ఈ అష్టకారికలతో ఎవరైతే స్తుతిస్తారో, అక్కడ చిదగ్ని నుండి బయటికి రమ్మని పిలిచారు. మనం అగ్నితోటి దేవతను హోమం చేసి హోమంలో ఆవాహన చేసి ఈ అష్టకారికలతోటి అమ్మవారికి ఆహుతులు వేస్తే దేవత వస్తుంది. అది కూడా చేయలేము అంటే ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపం యొక్క వెలుగు ఏదైతే ఉన్నదో అది జ్ఞాన స్వరూపమైనటువంటి చిదగ్నిగా భావించి దేవతను ఎవరైతే ఈ అష్టకారికలతో పిలుస్తారో వాళ్లకు దేవి అనుగ్రహం కలగటం మాత్రమే కాకుండా దేవి దర్శనం కూడా త్వరగా లభిస్తుంది అని మనకి లలితాదేవి చరిత్ర చెబుతూ ఉన్నది. కాబట్టి ఆమె దశమహావిద్యలలో ఒక మహాదేవత, మహావిద్య మాత్రమే కాదు, సమస్త మంత్ర విద్యలలోనూ కూడా శ్రీ విద్యగా ఆమెకు సంబంధించినటువంటి విద్య భాసిస్తూ ఉన్నది. కాబట్టి షోడశి స్వరూపమైనటువంటి పరమేశ్వరిని ఆరాధించి ఆమె దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొంది తరించగలరు. స్వస్తి.